ఇప్పుడు మనం చూస్తున్న వరి రకం వచ్చి MTU twelve ninety-three. ఇది ఆంధ్ర తెలంగాణకు అనువైన రకము. ఇది ఖరీఫ్లోను అటు రబీలోనూ వేసుకోవచ్చు. దీని పంటకాలం వచ్చి నూట పదిహేడు నుంచి నూట ఇరవై రోజుల వరకు ఉంటుంది. ఇది వెయ్యిన్ని పదిని రకాన్ని పోలి ఉంటుంది. కాబట్టి ఇది ముఖ్యంగా మనకు ఈ చౌడు భూములకు ఇది అనుకూలమైన రకం. ఇది ఇది అగ్గి తెగులను, పొట్టకుళ్ళు తెగులను కొంతమేరకు తట్టుకుంటుంది. ఇంకా బీపీహెచ్ అంటే ఈ యొక్క దోమపోటును కూడా తట్టుకునే రకము. ఇది గింజ రాలదు, అదేవిధంగా పైరు కూడా పడిపోదు. దిగుబడి వచ్చి ఎకరాకి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు కూడా అవుతుంది. ఇది మారుతేరు వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి రూపింపబడిన వరి రకం. ఇది ఇది కూడా ఎంటీయు వెయ్యి పదిలాగానే ఉంటుంది. దీని వెయ్యి గింజల బరువు వచ్చి సుమారు ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది గ్రాములు ఉంటుంది. దీని బియ్యం గింజ పొడవు వచ్చి ఆరు పాయింట్ నలభై ఒకటి మిల్లీమీటర్లు ఉంటుంది. అదే బియ్యం వెడల్పు వచ్చి రెండు పాయింట్ సున్నా రెండు మిల్లీమీటర్లు ఉంటుంది. బియ్యం పొడవు వెడల్పు నిష్పత్తి వచ్చి మూడు పాయింట్ ఒకటి ఎయిట్ ఉంటుంది. ఈ నిండు బియ్యం శాతం వచ్చి అరవై ఆరు పాయింట్ రెండు ఉంటుంది. ఈ రకానికి పంట కోసిన తర్వాత రెండు వారాలు నిద్రావస్థ ఉంటుంది. కాబట్టి పంట కోసిన తర్వాత విత్తనాలు చల్లుకునే వాళ్ళు రెండు వారాల తర్వాత దీన్ని చల్లుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో కోస్తా జిల్లాలో ఎక్కువగా ఈ చౌడు భూములు ఉంటాయి. కాబట్టి ఇటువంటి చౌడు భూముల్లో ఈ యొక్క రకాన్ని వేసుకున్నట్టయితే ఇది చౌడును బాగా తట్టుకుంటుంది. కాబట్టి మంచి దిగుబడులు రైతులు సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఈ రకం వచ్చి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో విడుదల చేయబడింది.